జగన్మోహన్ రెడ్డి వైసీపీ పత్రిక సాక్షిలో ఇష్టారీతిన తమ సొంత పత్రిక ఏమి రాసుకున్నా చెల్లుద్ది అనే విధంగా 3,300 కోట్లు అన్నారు. తర్వాత 317 కోట్లు అన్నారు. ఇవాళ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా 317 కోట్లు అన్నాడు. ఏది నిజం దీంట్లో? ఇదే సాక్షి పత్రిక కోర్టుకు ఆధారాలు సబ్మిట్ చేసేటప్పటికి 27 కోట్లు టీడీపీ పార్టీలోకి నిధులు వెళ్ళినాయి. 3,300 కోట్ల నుంచి 27 కోట్లకు దిగజారిపోయారు. 27 రూపాయలు అవినీతి జరగనటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా ఆ కేసులో ఇరికిచ్చి దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ డ్రామా చూస్తున్నాం. ఈ ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ కేసుని సిఐడి అధికారుల చేత, పార్టీ అధికార ప్రతినిధుల చేత, పార్టీ అధికార ప్రతినిధిగా ప్రవర్తిస్తున్నటువంటి పొన్నవోలు లాంటి వాడి చేత నోటుకొచ్చినట్టు సొంత పేపర్లో స్టేట్మెంట్లు ఇప్పించి కోర్టుకి ఎందుకు మీరు ఆధారాలు చూపించలేకపోయారు? సుప్రీంకోర్టు బెంచ్లో సీనియర్ జడ్జి గారు మాట్లాడిన ప్రతి మాట, ఆర్డర్లో ఇచ్చినటువంటి ప్రతి మాట, జడ్జిలు భిన్నాభిప్రాయాలు తెలిపిన ప్రతి మాటకి మా దగ్గర ఆర్డర్ కాపీలు ఉన్నాయి. నీకు చేత కాకపోతే నీకు పంపిస్తాం నీ దగ్గరికి. నీకు చదువు రాకపోతే పక్కన ఇంకో సీనియర్ అడ్వకేట్ని పెట్టుకొని అర్థం తెలుసుకో. అంతేగాని నీ యజమాని చెప్పాడని కానీ తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు గారి మీద బురద జల్లే ప్రయత్నాలు చేయబాక. జగన్మోహన్ రెడ్డి బంటుగా పనిచేయాలని దురదుంటే వెళ్ళు, వైసీపీ పార్టీ ఆఫీస్లో కూర్చో. నీ అడిషనల్ ఐజీ పదవికి రిజైన్ చేసి హ్యాపీగా వెళ్ళి కూర్చో, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో.